Welcome to our channel Suri's Vlog Adventure. మేము ప్రతి సంవత్సరం కూడా సమ్మర్లో మామిడి తోటకి వెళ్తాం, అక్కడ ఉన్న మామిడికాయలు కోసుకునేదానికి. ఈ సంవత్సరం కూడా మా ఊరి దగ్గరలోని అప్పారపాలెం మామిడి తోటకైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్తో సహా. అండ్ మా అల్లుడు, మా అక్క కొడుకులతో పాటు మేము వెళ్తున్నాం అనమాట. ఈసారి వాళ్ళకి కావాలంటే మామిడి పండ్లు అక్కడ ఎంజాయ్ చేస్తూ ఆ మామిడి పండ్లు కొనుక్కుంటాం. ఈరోజు అయితే మనకు మేము పోయే దారిలో తాటి చెట్టు పైకి తాటికాయలు కోస్తున్నాడు ఒక అతను. అది కూడా వీడియో తీసాను నేననమాట. చూస్తున్నారు కదా ఎలా కోస్తారో నాకు ఇంతవరకు చూడలేదు. ఆ చెట్టు ఎక్కే సన్నివేశాన్ని కూడా నేను ఈరోజు చూశాను. అక్కడి నుంచి తోటకాడికి వెళ్ళాం. ఈ తోట చూస్తూ ఉన్నాం. అతనికి ఫోన్ చేసామన్నమాట, ఎక్కడ మీ తోట అని. ఇక్కడ కాదు ఇంకో ముందర అన్నాడు. అక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చేసామండో మేమైతే మడుకు. ఏం సూరి ఇక్కడ తీసుకొని వచ్చావు, కనుక్కోవాలి కదా కరెక్ట్ అడ్రస్ అంటారు వీళ్ళందరూ కూడా. సరేరా ఏం కాదులే, ఫోన్ చేసాం కదా అక్కడ రమ్మన్నాడు కదా అక్కడ పోతాంపా అని చెప్పాను నేనైతే. అక్కడి నుంచి బయలుదేరి మా కోసం రోడ్డుపై చూస్తున్నాడు, ఎదురు చూస్తున్నాడు అనమాట తను అయితే మడుకు. ఎండ అయితే విపరీతంగా ఉందండి. మధ్యాహ్నం మూడప్పుడు పోయాం మేమైతే మడుకు. అప్పుడే కదా పోవాల్సింది. ఏసీలో ఉండేదానికన్నా చెట్ల మధ్యలో ఉంటే ఆ థ్రిల్లే వేరండి అసలుకి, చాలా బాగుంటుంది మామిడి తోటలో అయితే మడుకు. వీళ్ళే అనమాట నా కోసం వచ్చింది మామిడికాయలు కూడా, వీళ్ళకి కూడా మామిడికాయలు కావాలి. సరే ఎంతో ఫస్ట్ సారి కోత కాబట్టి తీసుకుంటామని వెళ్ళిపోయాం మామిడి తోటలో అయితే మడుకు. మాకైతే ఎర్రమూతికాయలు కావాలి, వాళ్ళకైతే బంగినపల్లి కావాలి. ముందుగా ఎర్ర ఎర్రమూతికాయలకైతే వచ్చేసాం ఇక్కడైతే మనకు. అన్ని చెట్లున్నా కానీ సరే కోత చాలా తక్కువ ఉందండి అసలుకి. పండ్ల సీజన్ అయితే మనకు ఈ ఒక్క చెట్టుకే ఉండింది ఎర్రమూతికాయలు. ఆవిడ అడిగి కోసుకున్నాం అన్నమాట. ఆయనే కోయిస్తాడు మనకు దగ్గరుండి కూడా. చూస్తున్నా కదా భలే ఉంది కదా తోట. ఇలాగ మీ ఊళ్ళో కూడా మీరు పోయి కొనుక్కుంటారా? ఇలాగే చెట్ల దగ్గరికి పోయి ఎంతమంది కొనుక్కుంటారో నాకు తెలియజేయండి. అక్కడి నుంచి తనగా నాటున్నాం, నేను కూడా కోసుకున్నాను అనమాట. కొన్ని కాయలు అయితే మడుకు ముదిరికాయలు ఏరుకొని కోసుకోవాలన్నమాట. సైజు పెద్దగా ఉండేది అలాంటివన్నీ చూసి కోసుకుంటూ ఉంటాం. చాలా మంచి వ్యక్తి అనమాట ఆ భాష అసలుకి. మాకు నచ్చిన కాయలు అయితే మాకు కోయిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కటి కూడా మేము ఆహ్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ తీసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా బయట కొనాలంటే దొరుకుతాయండి, ముందేసి అమ్ముతారు. ఆ ముందేసి కన్నా ఇలాగ న్యాచురల్గా తెచ్చుకొని ఇంట్లో పండించుకుంటే చాలా రుచిగా ఉంటాయి. తొక్కుతో కూడా తినేయవచ్చు. బయట కొన్నాయి తొక్కుతో తినలేవు, మొత్తం ముందు పూసి అమ్ముతూ ఉంటారు అందరూ కూడా. అవి ఇష్టం లేకే ప్రతి సంవత్సరం కూడా మా తోటకి వెళ్తాం. ఇంకో దానికి కూడా వెళ్తామండి మామిడి తోటకు. ఒక్క మామిడి చెట్టు ఐదు ఏసీలకు సమానం అంట. ఐదు ఏసీలు వెయ్యి గంటల పాటు పనిచేస్తే వచ్చే చల్లదనాన్ని ఒక్క మామిడి చెట్టే ఇస్తుందంటండి. ఇది అధ్యయనాల్లో వెల్లడింది. తర్వాత యాభై ఏళ్ళ మామిడి చెట్టు తన జీవితకాలంలో ఎనభై ఒక టన్నుల కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని రెండు వందల డెబ్బై టన్నుల ఆక్సిజన్ విడుదల చేస్తుంది. అబ్బా, చాలా గొప్ప విషయం కదా. అసలు ఏసీల కన్నా మామిడి చెట్ల కింద కొనుక్కుంటే ఆరోగ్యం ఆరోగ్యము, హెల్త్ హెల్త్. ఇలాగ అప్పుడప్పుడు మామిడి తోటలకు వెళ్తూ ఉండాలి మనమైతే. మనకు ప్రతి ఒక్కరూ కూడా ఇలాగ మామిడి చెట్లు పెంచుకుంటే హ్యాపీగా ఉంటుంది కదా. మొత్తం కూడా కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకుని ఆక్సిజన్ మనకు అందిస్తుంది ఈ మామిడి చెట్టు అయితే మటుకు. అందుకోసమే అప్పుడప్పుడు పోయిస్తూ ఉండాలని మామిడి తోటల్లో మటుకు. వాతావరణం కూడా కలుషితంగా ఉండా ఉండాలంటే మామిడి చెట్లు ఉండాలి. ఎక్కువగా ఇప్పుడు ఏసీలు వాడకం ఆపేసి, తర్వాత వాహనాలు వా ఆపేసి, ఇలాగ కలుషితం లేకుండా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే గాలి కానించి తినే ఫుడ్ వరకంతా కలుషితమే. ఇక్కడి నుంచి అయితే మేము తోటలోకి వెళ్ళిపోతాం. మధ్యలో ఒక దగ్గర ఆగేసాం ఫ్రెండ్స్తో సహా. ఆయన ఇంటి దాకా పోయి వస్తామన్నాడు, అందుకోసం వెయిట్ చేస్తున్నాం. పక్కనే అన్నమాట, ఆ పరపాలెంకి కొంచెం బ్రిడ్జి ముందర ఉంటుంది ఆ వాళ్ళ తోట. చూస్తున్నారు కదా ఇది. ఇంకా తోటలోకి పోవాలి మేమందరం కూడా. వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నాం. ఎండలో నిలబెట్టున్నావు కదా మమ్మల్ని, అల్లాడిస్తున్నావు, అసలుకి నీ దెబ్బకి రావాలంటే భయం వేస్తుంది అసలుకి అని చెప్పారు మా ఫ్రెండ్స్ అయితే మటుకు. ఇంకా ఇక్కడి నుంచి తోటలోకి వెళ్తున్నాం మేమందరం కూడా. తోట మటుకు చాలా బాగుంటుంది ఇదంతా కూడా. అక్కడి నుంచి అయితే తోటలోకి వెళ్ళిపోతున్నాం అందరం కూడా. కానీ బైక్లో కొంచెం పక్కన ఆపేసి నడుచుకుంటూ పోవాలి లోపలికి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో తోట, పచ్చదనంతో నిండిపోయింది, చల్లటి గాలి వీస్తుంది. ఇక్కడి నుంచి కదలాలని కూడా అనిపించడం లేదు మాకైతే మటుకు. ఇక్కడే ఉండిపోతాము అన్నట్టుగా ఉంది అసలుకి. కానీ ఈసారి మటుకు పూత మటుకు లేదండి, కాయలు కూడా లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. దాదాపు ఐదు ఆరు వందల చెట్లు ఉంటే ఒక పది ఇరవై చెట్లకే కాపు ఉంది. అన్నీ కూడా ఇబ్బందిగా ఉంది సార్, నష్టం కూడా అన్నారు వీళ్ళైతే మటుకు. ఇలా రెండు మూడు సంవత్సరాల నుంచి నష్టమే జరుగుతుంది, లాభాల బాట మటుకు లేదు మా మామిడి తోట అని వీళ్ళు చెప్పుకొచ్చాను అన్నమాట. ఇంకా అక్కడ మాకైతే తాటికాయలు కనపడినాయి. తాటికాయలు తీసుకున్నాను నేనైతే. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో, ఎవరో కోసి పక్కన పెట్టున్నారు. వీళ్ళతో కొంతసేపు అట్లా ఇట్లా ఆడుకున్నాను. నాకు కావాలి నాకు కావాలని చెప్పి అందరం తగులాడాం. కానీ ఇట్లా తీసుకున్న భయం లేదు, చాలా బరువు ఉన్నాయండి. వీళ్ళందరూ బాహుబలి బాహుబలి అని చెప్పి నన్ను పొగుడుతూ ఉన్నారనమాట. సరే అని చెప్పి అక్కడ పక్కన పెట్టేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. అంటే బంగినిపల్లి మామిడిపండు కావాలి వీళ్ళకి, అందుకోసం ఇక్కడికి వచ్చింది. ఇంకా ఫుల్ ఎంజాయ్ ఈరోజు అంతా ముడుకు మాకైతే ముడుకు. అన్న నీకు వ్లాగ్ అయితే వచ్చేసింది వీడియో, ఎంజాయ్ చేయన్నా అని చెప్పారు. నాకైతే మటుకు నాకైతే బంగినిపల్లి కన్నా ఎర్రముద్దుకాయలు అంటే చాలా చాలా ఇష్టము. ఒక్కొక్క ఇంకో వాడికైతే నాటు మామిడికాయలు కావాలంట. ఇలాగ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకాలు కావాలని చెప్పాడు. అన్ని రకాలు ఇక్కడ ఉంటాయి అని చెప్పాడు. ఈయన మటుకు రెండు వారాలు ఆగితే ఇంకా బాగా వస్తాయి ముదరతాయి అన్నాడు. కానీ వీళ్ళు ఊరికి పోవాలని చెప్పి అర్జెంటుగా కొన్ని కాయలు అయితే అడిగి కోసుకున్నారు. బాగా ముదురుగా ఉండే కాయలని ఏరుకున్నారన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి రసాలు. రసాల తర్వాత మలుగుబా ఉన్నాయి. రకరకాల మామిడి తోటలో రకరకాలుగా ఉన్నాయి ఇక్కడైతే మటుకు. ఇంకా ఇంకా లోపలికి తీసుకోబోతున్నారు అనమాట. ఇది వేరే వాళ్ళది, వాళ్ళది ఇంకొంచెం ముందర ఉంటుందంట. లోపలికి పోవాలి అని చెప్పి వాళ్ళు లోపలికి తీసుకోబోతా ఉన్నారు.
అయితే మాకైతే ఇక్కడ చాలా ఎంజాయ్ చేసామండి. ఎవరైనా పిక్నిక్ కూడా ఇట్లా రావచ్చు, ఫుడ్ తీసుకొనేసి ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీస్ కానీ ఫ్రెండ్స్ కానీ ఈ ఎండాకాలంలో ఫుల్ ఎంజాయ్ చేయవచ్చు. ఈ మామిడి తోటల్లో అయితే ఆరోగ్యానికి కూడా చాలా చాలా మేలు చేస్తుంది. మనకు ఫ్రెష్ ఎయిర్ గాలిని మనం పీల్చుకోవచ్చు, కలుషితమైన గాలిని కాకుండా. ఇంకైతే పంట పొలాల్లో నుంచి లోపలికి వెళ్తున్నాం. ఎక్కడ చూసినా కానీ పచ్చదనమే ఉంది, చాలా బాగుంది అసలుకి అసలుకి ఎక్సలెంట్గా ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వారం వారం వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటాం ఇక్కడైతే. కానీ బయటకి ఇక్కడికి ఒకటే రేటు ఉంటుంది, రేటు కూడా. కానీ మన చేతకుండా మనం ఇక్కడ కోసుకొని తినే తృప్తే వేరండి. అసలు అసలు అలా తింటుంటే ఎంత బాగుంటుందో. ఇంకా కాపు అయితే వచ్చేసాం లోపలికి. వీళ్ళు కాసు కోస్తున్నారు, కోస్తూ మాతో ముచ్చటిస్తున్నారు అన్నమాట అందరూ కూడా. మొత్తం కూడా ఇదే తోటంతా కూడా చూస్తున్నారు కదా ఎంత బాగుందో కాదు. వీళ్ళకైతే సందడే సందడి. మా గోవా సాయి అయితే నాకు బంగినపల్లె కావాలన్నా ఇంకే కాయలు వద్దు, నేను అవి తప్పక ఇంకేం లేదు. చెట్టుకు మాగుండవా అని అంటారు. చెట్టుకి ఎలా మాగుతాయంటే అది కొంచెం రోజులు పోవాలిరా బాబు, ఇప్పుడే పచ్చిగా కోసుకొని ఇంట్లో మాగేసుకుంటామని చెప్పారనమాట. సరేనా నువ్వేం చెప్తే అది మా లీడరు నువ్వు అని చెప్పాడు. మాలుడైతే పరీక్షగా చూస్తున్నాడు అన్నీ కూడా. శివ అయితే పెద్ద సైజు కావాలంట, బాగా ముదురుండాలి కాయి, ఈ చిన్నగా ఉన్నాయి కదా మామయ్య అని చెప్తాడనమాట. ఏం కాదులే శివ, మాకు వచ్చేది ఇవే, బాగుంటాయి టేస్ట్ వీళ్ళ తోటలో అని చెప్పారు. సరే అని చెప్పి దానిలో పెద్ద సైజు బాగా ఏరి ఏరి కోసాడు మాలుడైతే మనకు. ఏమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది మేము వచ్చిన తర్వాత. ఫస్ట్ బోని మాదే అంట. మీరు గొనక్కుండా తీసుకోవాలి, నువ్వు నీ అలాంటి స్వభావం నీది ఉండదు, ఎంత చెప్తే అంత ఇచ్చి వెళ్తామంటది, కాకా పట్టేస్తుంది. తిన్ని కాలు తినొచ్చండి వాళ్ళ తోటలో అయితే. పాపం అది కూడా ఏమైంది తినండి తిను అని చెప్తుంది అనమాట. కొన్ని కాయల్ని మేమైతే టేస్ట్ చూసాం, పచ్చి కాయలను కూడా కొంచెం అయితే ఇలాగ ఫుల్ ఎంజాయ్ చేసాం ఈ తోటలో అయితే మటుకు. మీరు ఇలాగ తోటలో పోతే మటుకు నాకు చెప్పండి, ఒక కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు ఇలాగే కొనుక్కుంటారు మీ ఊళ్ళో. ఇంకా తూకాలు వేస్తున్నారు, తలా రెండు కేజీలు, మూడు కేజీలు, నాలుగు కేజీలు, పది కేజీలు ఇట్లా కొనుక్కున్నాం అనమాట తోటలో మేము. ఒక కాయ ఇచ్చారండి, ఆ కాయని మా అల్లుడు పోయి పగలగొడుతున్నాడు. పగల పగలగొట్టుకుని తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుందంట, చాలా బాగుంటుందంట. కోసి తినేదానికన్నా పగలగొట్టి తింటే బాగుంటుందని చెప్పి ఆ తోట యజమాని చెప్పాడు. ఇంకా మా అల్లుడు సరే సరే అని పోయాడు. తలా ఒక చిన్న చిన్న మొక్క ఇచ్చారు, తిని చెప్తున్నాడు చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, తీయగా ఉంది పచ్చికాయనా కానీ అని చెప్తున్నాడు. మా గోవా సాయి అయితే విరగబడి తినేసాడండి, చాలా తిన్నాడు. పక్కనున్నాడు అమాయక సాయి, తను తిన్నా కూడా తెల్ల అన్న మీరు తింటే నేను తిన్నట్టున్నాడు. అక్కడే ఒక గుత్తి గోడి కోసేశారు. ఇవేనండో ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తున్నా నేనైతే మటుకు వాళ్ళ మీద వేస్తున్నా, అన్న నా మీద వద్దు, మా బుర్ర పగిలిపోతుంది, నా మీద ఎందుకు ప్రయోగం చేస్తావు అంటున్నారు వీళ్ళైతే. అలాగా ఫుల్ ఎంజాయ్ చేసింది, బాగా నవ్వుకున్నాం అయితే మటుకు. ఇప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండాలి, అప్పుడే ఆరోగ్యంగా ఉంటాము. అందరితో ఇలాగే ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అయితే ఓటును వినియోగించుకున్నారా మీరందరూ కూడా? ఓటుకు వేయాల్సిందే అందరికి కూడా.
మీరు ఇలాగే పొలాల్లో పోయి ఇలాగ ఎంజాయ్ చేయండి. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చితే, మా వీడియోస్ కానీ మీకు నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్ తప్పకుండా ఇవ్వగలరు మన సూరీస్ వ్లాగ్ అడ్వెంచర్కి. మర్చిపోవద్దండోయ్. ప్రతి ఒక్కరు కూడా ఈ సమ్మర్లో మీ ఊర్లలో ఇలా పొలాలుంటే పోయి వీడియోని పెట్టండి, అందరూ కూడా చూస్తాము. మేము కూడా మీ ఊళ్ళో ఎలాగుందో పొలాలు, మా ఊళ్ళో లాగే ఉన్నాయా మామిడి తోటలు అని మీ ఊళ్ళో ఉన్న రకాల పేర్లు కూడా నాకు చెప్పండి. ఇక్కడ రసాలు చాలా తక్కువ ఉన్నాయండి, రేటు ఎక్కువగా ఉంటాయి. కొబ్బరి కాయలు ఇంకా రాలేదన్నారు, ఊరగాయకాయలు ఇంకా రాలేదు, ఇంకా టైం పడుతుంది సూరి, ఈసారి వస్తావు కదా వారం తర్వాత అప్పుడు ఇస్తున్నాడు. మా శ్రీకాంత్ అది ఇంకో కాయ అడిగి తీసుకొని పగలగొడుతున్నాడు అన్నమాట. ఇది వేరే రకం కాయ అన్నమాట. ఈ కాయ ఇంకా చాలా బాగుంటుంది, కొబ్బరి కన్నా ఇంకా టేస్ట్గా ఉంటుంది అని చెప్పేసి పగలగొడతాడు. కొట్టిందే కొట్టిందే కొడుతున్నాడు మా శ్రీకాంత్ అయితే. తలా చిన్న చిన్న ముక్కిచ్చాడు, నేను కూడా తీసుకున్నానండి. ముందు గోవా సైడ్ రెడీగా ఉంటాడు తినేదానికి ఎక్కడ చూసినా కానీ. ముందు తన టేస్ట్ చూసి అందరికి ఇస్తాడనమాట. అన్న టేస్ట్ బాగుంది మీరు తినొచ్చు అని అంట. నాకు చిన్న ముక్కు ఇచ్చాడని తిన్నాను. వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఇంకందుకు తీసేసుకున్నాం కదా, ఇంకా బయలుదేరుతామంటే ఇక్కడ ఫ్రెష్ గాలి ఉంది, ఇక్కడి నుంచి కదిలే లేదు, మేము ఇక్కడే ఉంటామంటారు వీళ్ళందరూ కూడా. రానా టైం అయిపోయింది, మళ్ళీ ఈసారి వారం వస్తామని చెప్పి అందరినీ బతిమలాడుకొని తీసుకోబోతున్నారు అనమాట. మొత్తం ఎలాగుంది, చాలా బాగుంది కదా, లొకేషన్ అదిరిపోయింది కదా. ఎవరైనా పెళ్ళికి కూడా ఇక్కడే చూసుకోవచ్చు, అంత బాగుంటుంది మామిడి తోటల్లో అయితే. మనకు ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది హల్దీని ఇలా మామిడి తోటల్లోనే జరుపుకుంటున్నారండో ఈ పల్లెటూరుల్లో. సిటీ వాళ్ళు కూడా అదే పనిగా వచ్చి ఇలాగ మామిడి తోటల్లో చేసుకుంటూ ఉంటారు హల్దీని, చిన్న చిన్న ఫంక్షన్లు కూడా మనము ఎంజాయ్ చేయొచ్చు. అక్కడి నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అందరూ కూడా సోడా తాగాలన్నారు, అది కూడా నిమ్మకాయ సోడా కావాలంట, కొందరు మసాలా సోడా కావాలంట. ఇంకా బట్టేబాటు రూట్లో ఆగి ఉన్న ఒక షాప్కి వెళ్ళేసి అక్కడ తాగేసాము. తాగేసి మాట్లాడుకుంటూ ఉన్నాం. ఎవరు చూసినా కానీ బీర్ అనుకుంటారేమో, నువ్వు పెట్టకాకన్నా ఆ బాటిల్స్ని అంటాడు మా గోవా సాయి. అదేం అనుకోలేరా, మసాలా సోడా అని అందరికి తెలుసులేరా అంటారు. అన్న నా మీద నమ్మకం లేదన్న అందరికీ నేను తాగుతున్నాను అనుకుంటారు, నీ మీద నమ్మకం నా మీద నమ్మకం లేదు. అక్కడ నుంచి తాగేసి ఇంక ముందుకెళ్ళాం. ఫుల్గా జనాభా ఉన్నారంటే ఎలా ఎలక్షన్ మూమెంటే కదా, అందువల్ల ఫుల్గా జనాభా ఉన్నాడు. ఇక్కడ ఎక్కువ తాటికల్లు తాగుతూ ఉంటారు అందరూ కూడా. అది ఫ్రెష్గా ఉంటుంది కదా, తాటికల్లు ఆరోగ్యానికి మంచిది కాబట్టి వీళ్ళు తాగుతున్నారు అన్నమాట. ఓకే బాయ్, మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మనం.